హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదో వాక్యం.
ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి
ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రాంతి పొందాడు.
విశ్రమించిన ప్రకారము
అలాగే
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు
ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నీవు కూడా నీ పనులను ముగించి విశ్రాంతిలోకి ప్రవేశించాలి.
వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును.
చేతులెత్తి స్తోత్రం చెప్తారా గట్టిగా? హల్లెలూయా. దేవుడు ఆదిలో ఆరు రోజులు పనిచేసి పని ముగించాక ఏడవ రోజు విశ్రాంతిలోకి వెళ్ళాడు. యేసు ప్రభు తనకి ఇవ్వబడిన పనులన్నీ ముగించిన తర్వాత విశ్రాంతి అనుభవించాడు. నీవు కూడా అదే మాదిరి దేవుడు ఉంచాడు. నీ పనులన్నింటినీ ముగించాలి. You have to finish every work in this world. No file should be in pending. నీ వలన జరగవలసిన ఏ పని పెండింగ్లో ఉండకూడదు. You have to complete it. కృపాడుకోండి. మధ్యాంతరాన మార్గంలో ఉండగానే నువ్వు దేవుని సన్నిధిని వదిలిపెట్టడానికి వీల్లేదు. నీ పని ముగించిన తర్వాత నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళాలి. అది నీతిమంతుల మరణం. That should be, every work should be completed. ఆ బాధ్యతను మోయాలి, ఆ బరువును మోయాలి. ఏం పని మనం జరిగించాలి? యేసు ప్రభు తన పని ముగించాడట. మీకు రెండు రెఫరెన్స్లు ఇస్తాను. రెండు రెఫరెన్స్లు చదవండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదహారు పద్నా పద్నాలుగు నుండి పదహారు.
ఆయన ఆయన మన సమాధానమై ఉండి
ఆయన మన సమాధానమై ఉండి
మీకును మాకును ఉండిన ద్వేషమును
మీకును మాకును మధ్యలో ఉన్న ద్వేషం.
ద్వేషమును అనగా
నోట్ చేసుకోండి, ద్వేషం. తర్వాత అనగా
అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును
విధి రూపకమైన ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రము తన శరీరమందు కొట్టివేయుట చేత
తన శరీరంలో కొట్టివేయుట చేత మధ్య గోడ పడగొట్టి మన ఉభయములను ఏకము చేసి
కొట్టి మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి తన సిలువ వలన
సృష్టించి తన శిలువ వలన
ఆ దేశ ద్వేషమును సంహరించి
ఆ ద్వేషాన్ని సంహరించి
దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి
దాని ద్వారా దాని ద్వారా దేని ద్వారా? సిలువ కార్యం ద్వారా, సిలువ మరణం ద్వారా, సిలువ మరణం ద్వారా వీరిద్దరిని ఏక శరీరంగా చేసి
వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనుక
ఇలాగు చేసెను. దేవునికి స్తోత్రం చెప్పండి. నా టాపిక్ ఏంటంటే what is finished. దేవుడు ఏమిటి ముగించాడు? ముగించింది ఏమిటి? సిలువలో ఆయన కేక వేస్తూ సమాప్తం అన్నాడు. గట్టి కేక, విజయ కేక. ఏమిటి దేవుడు సిలువలో ముగించాడంటే, నంబర్ వన్, మన మధ్యలో ఉన్న ద్వేషం, ఆ గోడ కూల్చేశాడు. ద్వేషం అనే గోడ కూల్చేశాడు. Learn first lesson. ఏ విశ్వాసి హృదయంలో ఇక మీదట ద్వేషం అనే మాట ఉండకూడదు, రాకూడదు. నువ్వు ఏ వ్యక్తినైనా ద్వేషిస్తే, నువ్వు ఏ వ్యక్తి మీదైనా ద్వేషం పెంచుకుంటే ఇంకా నీ బ్రతుకులో సిలువ కార్యం రాలేదు, జరగలేదు. సిలువ కార్యం జరగకపోతే అసలు నీకు రక్షణ కూడా లేదు. నువ్వు ఆత్మ పొందిన వాడవై ఉండవచ్చు, సంఘంలో క్రమంగా ఉండవచ్చు, నువ్వు సీనియర్గా ఉండవచ్చు, అనేక ఆత్మీయ అనుభవాలు నేర్చుకొని ఉండవచ్చు. కానీ నీలో ద్వేషం ఉంటే, నీలో భేదం ఉంటే, నువ్వు వేరు నేను వేరు అని భేదం, వాళ్ళు వేరు మనం వేరు అనే భేదం, ఇవన్నీ ఈ మాటలో రాస్తుందండి. మధ్య గోడ, వాళ్ళు వేరు మనం వేరు. There should be no groupisms in church. సంఘాల్లో ఏ భేదాలు లేవు. We are all one in Christ. సంఘం అంటే అందరం కలిసి ఒక్క శరీరమై ఉన్నాము. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి. హల్లెలూయా. చెప్పండి హుషారుగా. ద్వేషం ఉంటే సిలువ కార్యం ఇంకా నీలో జరగలేదు. భేదాలుంటే ఇంకా సిలువ కార్యం నీలో జరగలేదు. There should be no divisions. నువ్వు వేరు నేను వేరు, నీ కులం వేరు నా కులం వేరు. సంఘాల్లో అలాంటి ప్రస్తావన ఎన్నడూ రాకూడదు. నువ్వు నిజంగా రక్షణ పొందిన విశ్వాసివైతే నీలో ఆ కుల ప్రస్తావన ప్రస్తావన చంపివేయబడాలి.
నేను అందరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాను. మీరు ఏమి తోలు అని అడుగుతుంటారు. ఏమి తోలు అని. ఏం తోలు? అందరికి ఒకే తోలు. కోస్తే రక్తం వస్తుంది, చర్మం తీస్తే లోపల తెల్లగా ఉంటుంది. Same flesh, same skin, colour తేడా. దేవుడు చేసింది రెండే జాతులు, రెండే కులాలు, స్త్రీ కులం, పురుష కులం. మనం కులం ప్రస్తావన తీసుకురాకూడదు. ఎందుకంటే సీ the foundational verse, విశ్వాసికి పునాది. ఒకసారి మరలా మాట చదవండి, అందరూ వింటే చాలు, నా వైపు చూస్తూ వినండి.
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క ను ఒక్క నూతన పురుషునిగా సృష్టించి.
చూసారా, ఇద్దరిని, రెండు వర్గాలు, రెండు గుంపులు, రెండు భేదాలు. నీ పార్టీ వేరు, నా పార్టీ వేరు, నీ కులం వేరు, నా కులం వేరు, నీ భాష వేరు, నా భాష వేరు, నీ స్థాయి వేరు, నా స్థాయి వేరు, నీ చదువు వేరు, నా చదువు వేరు, నా నేనున్న స్థలం వేరు, ఆ హోదా వేరు, నీకున్న హోదా వేరు, నువ్వు నాతో మాట్లాడే అర్హు నీ నీకు అర్హత నీకు లేదు అని ఎవరిని ఏ విషయంలో మన మధ్యలో భేదాలు రాకూడదు. ఎందుకంటే మనలందరినీ కడిగింది ఒకే రక్తం, మనందరికీ ముద్ర వేయబడింది ఒకే ఆత్మ, మనమందరం ఉన్నది ఒక్క బోధ, మనమందరం ఉన్నది ఒక్క సంఘం, మనమందరం ఉన్నది ఒక్క కట్టడం, మనమందరం ఉన్నది ఒక్క అద్భుతమైన అభిషేకములో ముందుకు సాగుతున్నాం. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి హుషారుగా. కనుక సంఘాల్లో ఇలాంటి ప్రస్తావన రాకూడదు. ముఖ్యంగా పెళ్ళిళ్ళలో, పెళ్లి సమయంలో వచ్చినప్పుడు రక్షణ పొందని వారు అలాగ ఆశిస్తే దాని గురించి ఏం మాట్లాడట్లేదు. రక్షణ పొందినవారు, నువ్వు దేవుని సన్నిధిలో రక్షణ పొందావా, కులము అనే ప్రస్తావన సంఘంలోనికి తేకూడదు. నువ్వు ఎవరైనా సరే మనమందరం యాజకులం, రాజుకులం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనమంతా యాజకులం, అంతేగాని మాల, మాదిగ, రెడ్డి, కాపు, ఇంకా ఈ రకరకాల గుంపులు గుంపులు ఏమాత్రం సంఘంలో అడుగుపెట్టనీకి వీల్లేదు.
మనమంతా యేసులో ఒకటి. Praise the Lord. First ద్వేషం పోవాలి. ఎవరిలోనైనా ద్వేషం ఉందా? వాళ్ళని చూస్తే ద్వేషించే మనసు నీకు వచ్చిందా? వాళ్ళ ముఖము చూడకూడదని నిర్ణయం చేసుకున్నావా? గోడ కట్టేశావా? నా ప్రభు కల్వరి సిలువలో గోడ కూల్చేస్తే నువ్వెలా కడతావు? అలా కట్టావే అనుకో, ఆయన పనికి నువ్వు వ్యతిరేకంగా వెళ్తున్నావు. ఆయన అనుకున్నది ఒకటి, నువ్వు చేస్తుంది ఒకటి. You are directly going in an opposite direction. Nothing to do with the Lord. The Lord. నువ్వు ఎంత తిరుగుబాటు చేస్తున్నావు నీకు తెలుసా? నువ్వు వాక్యానికి ఎంత వ్యతిరేకంగా నడుస్తున్నావు నీకు తెలుసా? ద్వేషిస్తే తప్పేందన్నట్లుగా నువ్వు ఆలోచిస్తున్నావు అంతే. అది శరీర కార్యం. ద్వేషం అనేది ఒక శరీర కార్యం. అది చావాలి సంఘంలో. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనల్ని ఒకరు కొట్టారనుకోండి, బాధ, దుఃఖం, వేదన. ఆ వేదనని బేస్ చేసుకొని శరీర ప్రకారంగా నువ్వు ప్రవర్తిస్తావా, ఆత్మీయంగా ప్రవర్తిస్తావా? నిన్ను ఒకరు కొట్టారు, ఏం చేస్తావు? శరీరాన్ని చోటిస్తావా, ఆత్మకి చోటిస్తావా? నీ స్థానంలో యేసయ్య ఉంటే ఏం చేశాడు? When Jesus in is in your place, ఒక్కసారి ఊహించి చూడు. నేను ఎవరో వచ్చి కొట్టారు, దెబ్బ తగిలింది. బయట కలిగిన దెబ్బ కంటే లోతులో గుండెల్లో తగిలిన గాయం చాలా పెద్దది. సరిగ్గా ఆ సమయంలో నీ ప్లేస్లో యేసయ్య ఉంటే ఏం చేసేవాడు? ఏం చేసేవాడు? ఒక చెంప కొడితే మరో చెంప చూపించమని బోధించేవాడు. ఇంకేం చేసేవాడు? చెంప మీద కొడితే మౌనంగా తల వంచేవాడు. అందుకే నేను చెప్తున్నాను, ప్రథమ స్థాయిలో ఉన్నవారు ఈ బోధ అంగీకరించలేరు. బలవంతులు మాత్రమే, ఆత్మీయులు మాత్రమే ఈ మాట అంగీకరిస్తారు. మిగతా డెబ్బై ఐదు శాతం ఎంత శాతమైనా సరే ఈ మాటలు అంగీకరించి పట్టించుకోరు. వినిపించినట్లుగా ఉంటారు, వినిపించినట్లుగా ఉంటారు. ఆ తర్వాత శరీరం చెప్పినట్లుగా నేను నడుచుకుంటారు. నేను చెప్పే మాట ఇది నా మాట కాదు, సాక్షాత్తు యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. If you want to be and my follower, నన్ను వెంబడించే వాడవైతే, నాతో సహవాసం చేసే వాడవైతే, నీ మీద సిలువ ఉంటే నువ్వు చేయవలసిన పని ఏంటి? ద్వేషాన్ని సంహరించు. Finish it.
కుటుంబంలో ద్వేషం, అన్నదమ్ముల్లో అక్క చెల్లెల్లో ద్వేషం, భార్యాభర్తల ద్వేషం, అత్త కోడల్లో ద్వేషం, మామాలుల మధ్యలో ద్వేషం, సంఘంలో ద్వేషం, ఆత్మీయుల మధ్యలో ద్వేషం, సేవకుల మధ్యలో ద్వేషం. దాన్ని చంపకపోతే అది ఒక వృక్షంలా పెరిగిపోతుంది. ఆ తర్వాత రక్షణ విషయంలో చేతులారా నువ్వు భ్రష్టత్వాన్ని అనుభవిస్తావు. That's very dangerous. దయచేసి నా మాట వినండి, ఎవరిని ద్వేషించకండి.